EAP సెట్ పరీక్షలు JNTU ఆధ్వర్యంలో మే 4 నుంచి 11వ తేదీ వరకు నిర్వహించనున్నట్లు ఉన్నత విద్యామండలి వెల్లడించింది. మే 4, 5 తేదీల్లో అగ్రికల్చర్, ఫార్మా ప్రవేశ పరీక్షలు, 9 నుంచి 11 వరకు ఇంజనీరింగ్ ప్రవేశ పరీక్షలు జరపనున్నారు. ఉదయం 9 నుంచి మధ్యాహ్నం 12 వరకు, మధ్యాహ్నం 3 నుంచి సాయంత్రం 6 వరకు రెండు షిఫ్టుల్లో పరీక్షలు నిర్వహించనున్నారు. ఏప్రిల్ 4 వరకు ఆలస్య రుసుము లేకుండా దరఖాస్తు చేసుకోవచ్చని ఉన్నత విద్యామండలి పేర్కొంది. ఆలస్య రుసుముతో మే 2 వరకు దరఖాస్తు చేసుకోవచ్చని తెలిపింది. ఏప్రిల్ 23 నుంచి హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకోవచ్చని పేర్కొంది. స్టూడెంట్ ఫ్రెండ్లీ పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేస్తున్నామని, ఏమైనా ఆరోగ్య సమస్యలు తలెత్తితే పరీక్షా కేంద్రాల్లో వారికి అవసరమైన వైద్య సహాయం అందిస్తామని స్పష్టం చేశారు.
సో ప్రిలిమినరీ స్కోర్తో డిస్ప్లే చేస్తున్నాం కాబట్టి పిల్లలు ఎవరూ కూడా నెగిటివ్ థాట్స్ లేకపోకుండా, నెగిటివ్ అటాక్ లేకపోకుండా వాళ్ళు ఉండటానికి లాస్ట్ 2 ఇయర్స్ది స్టాటిస్టిక్స్ ఇచ్చామండి. The second initiative is remote ఏరియాలో ప్రతి ఒక్కరికి సిస్టమ్స్ ఉండదు, ల్యాప్టాప్లు ఉండవు. కాబట్టి వాళ్ళు ఇంటర్నెట్ సెంటర్కి వెళ్ళిపోయి అప్లికేషన్ సబ్మిట్ చేస్తున్నారు. కాబట్టి ఈసారి మొబైల్ కంపాటబిలిటీ కూడా ఇచ్చామండి for online submission of application.
Geo tagging of hall ticket అని, తర్వాత మాక్ కౌన్సిలింగ్, ఇలాంటివి కొన్ని ఇన్నోవేషన్స్ చేశాము. సక్సెస్ఫుల్గా మేము వాటిని అధిగమించాము. We want to see that student friendly, అంటే తర్వాత పేరెంట్స్కు హజల్ ఫ్రీ ఉండాలనేటువంటి ఉద్దేశంతో ఈ టెస్టులన్నీ చేస్తున్నాం. అందులో ముఖ్యంగా మరి ఈ ఇంజనీరింగ్, ఫార్మా, అగ్రికల్చర్ మెయిన్ కాబట్టి అందరం కలిసి ఏంటంటే వీలైనంత వరకు పోయినసారి ఏమైనా తప్పిదాలు అయితే మళ్ళీ we can correct that, and we want to see that smooth exam కావాలి, ట్రాన్స్పరెంట్ ఎగ్జామ్ కావాలి, హజల్ ఫ్రీ ఎగ్జామ్ కావాలి, all standard operating procedures, examination rules ఇవన్నీ ఫాలో అవుతున్నాం.